హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా గిరిజన స్టైల్లో ఒక ప్రత్యేకమైన వంటకాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. ఈ వీడియో అయితే చాలా బెటర్గా, చాలా ఎక్సలెంట్గా అయితే ఈ వీడియో ఉండబోతుందండి. ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మా గిరిజనులు మా గిరిజన ప్రాంతాల్లో గడ్డల్లో దొరికే అందమైన సున్నితమైన చేపలు, గిరిజనులు ఈ చేపలను కాల్చుకొని వంటకం ఎలా చేస్తారనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండబోతుంది వీడియో అయితే, పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరి ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను.
మా గిరిజన ప్రాంతాల్లో దొరికే స్వేచ్ఛమైన సున్నితమైన చేపలను మా గిరిజనులు ఎక్కువగా చిన్న కట్టెలను ఇలా పేర్చుకొని, ఫస్ట్ ఆఫ్ ఆల్ పేర్చుకొని, ఆ చిన్న చేపలను అయితే వాటి మీద, కట్టెల మీద పేర్చుకొని, వాటిని ఇలా కాల్చుకొని మా ట్రైబల్స్ ఎక్కువగా ఇట్లానే తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వన్ బై వన్ ఇలా మనం చేపలను ఆ కట్టెల మీద పేర్చేసుకోవాలి. ఇటువంటి చేపలను మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువైతే ఇవి దొరుకుతాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మా ట్రైబల్స్ కాల్చుకొని తింటారు. ఈ చేపలను ఇలా కాల్చుకొని మా గిరిజనులు కూర కోసం కూడా ఉపయోగిస్తారు.
కింద కట్టెలను పేర్చుకున్నామండి. ఇప్పుడు చేపలు పైన వేసాం కదా, ఈ చేపల పైన కూడా కొన్ని ఎండు కర్ర పుల్లను అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం కాల్చడం అనేది స్టార్ట్ చేద్దామండి. పైన కర్ర పుల్లలు అయితే మనం ఇప్పుడు వేసుకున్నామండి. కంప్లీట్గా చేపల పైన వాటిని కవర్ చేసుకుంటూ మనం కర్ర పుల్లలు వేసుకున్న తర్వాతనే మనం మంట అయితే స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ మనం మంట అయితే స్టార్ట్ చేసాం, మంట పెట్టామండి. మనం అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ చేపలను చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలండి, మాడిపోకుండా.
చేపలు అయితే మంటలు బాగా కాలిపోయినాయండి. మంటలు బాగా బాయిలింగ్ కూడా అయ్యాయి చూడండి. కొన్ని చేపలు ఏవైతే కాలేదో వాటిని అయితే కర్రపులో తీసుకుంటూ ఆ మంట పైన కాలుస్తున్నానండి. చూడండి, మ్యాక్సిమం అన్నీ కూడా మొత్తానికి కాలిపోయినాయి, కాల్చేసాం.
ఒక బౌల్స్లో ఉంచేసుకుందామండి. చూడండి ఎలా కాలాయో, పొగ వస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు చిన్న బుగ్గ అవుతుందండి. మొత్తం ఇది ఊదేసుకుందాం గట్టిగా. చేపలు కాల్చడానికి రమారమి 10 మినిట్స్ సమయం అయితే పడుతుందండి చేపలు కాల్చడానికి. చూడండి ఎట్లా కాలినాయో, చూడండి ఎట్లా కాలినాయో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కాలిపోయినాయి చేపలు అయితే. వాటర్ అంతా కూడా బాగా ఫైర్ లాగేసింది అనమాట. చూడండి ఎట్లా కాలినాయో, ఒక్కొక్కటి చాలా బాగా అయితే కాల్చుకున్నాం. చాలామంది కాల్చుకొని కూడా తింటారు. మనమైతే వీటిని కాల్చుకొని వండుకొని తింటే ఉంటుందండి, ఆ టేస్టే వేరు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కాలిపోయినాయి. వీటిని ఇక మనం కాసేపు ఒక 5 అవర్స్ ఎండలో ఆరబెట్టిన తర్వాత వీటిని అయితే మనం 1 వీక్ తర్వాత అయినా, 2 వీక్స్ తర్వాత అయినా, 3 వీక్స్ తర్వాత అయినా ఈ చేపలు అనమాట ఏం పాడైపోవు అనమాట. పురుగు పట్టడం కానీ కుళ్ళిపోవడం కానీ ఉండదు, కాల్చేసుకున్నాం కాబట్టి.
చేపలను ఇలా కాల్చుకోవడం ద్వారా 1 మంత్ అయితే మనం నిల్వ చేసుకుని వీటిని కూరగా వండుకోవచ్చండి.
కాల్చిన చేపలను ఎండలో 1 డే కంప్లీటెడ్గా 5 అవర్స్ లేదా 7 అవర్స్ కానీ బాగా ఆరిపోయేటట్లు మనం ఆరేసుకోవాలండి. ఆరేసుకుంటే బాగా ఆరిపోయాయి అనుకోండి, ఇవి 1 మంత్ తర్వాత కూడా వీటిని మనం కుకింగ్ చేసుకొని కూరకు ఉపయోగించవచ్చు అనమాట. అంత బెటర్గా మనమైతే స్టోరేజ్ చేసుకోవచ్చు. మా గిరిజన స్టైల్లో మా గిరిజనులు ఎక్కువగా ఇట్లా స్టోరేజ్ చేసుకొని వండుకునే టైంలో అయితే వాటిని తీసుకొని వండుకుంటారు అనమాట.
1 వీక్ తర్వాత అయితే మనం ఈ చేపలను అయితే వాటర్లో వేసి కడుగుతున్నామండి. ఇప్పుడైతే మనం కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ టేస్ట్ ఎట్లా ఉంది మీకు అయితే చూపిస్తానండి.
కాల్చిన చేపల కూర వంటకాన్ని అయితే మనం చేస్తున్నాం. ఇప్పుడు మేము ఎలా చేస్తామో మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఉల్లిపాయలు, మిరపకాయలు అయితే వేసేసుకొని కొంచెం ఒక స్పూన్ మంచి నూనె వేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవి వేగిన తర్వాతనే మనం వీటిపైన కాల్చిన చేపలు అయితే వేసుకొని మనం వంట స్టార్ట్ చేయాలి. ఉడికిపోయాయండి మిరపకాయలు, మంచి నూనె, అలాగే ఉల్లిపాయలు అన్ని కూడా వేసాం కదా, బాగా ఇలా కలిపేసుకుందామండి. కొంచెం జస్ట్ హార్డ్గా కలపకూడదు ఎప్పుడు. హార్డ్ కలిపితే ఇవి కాల్చిన కాబట్టి అవి త్వరగా ముక్కలు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనం ఏం చేసుకోవాలంటే జస్ట్ సింపుల్గా ఇలా జస్ట్ కదుపుకుంటే సరిపోద్ది. కొంచెమే తీసుకొని అయితే కాల్చుకొని వీటిని మనం వంట చేస్తున్నాం. మీకు చూపించడానికి మాత్రం కేవలం అండి. చూడండి, రోజువారి వాడే పసుపుని కొంచెం వేసుకుందామండి. ఓకే, రోజువారి వాడే కారాన్ని అయితే చిల్లీ పౌడర్ వేసుకుందాం. కొంచెం కొంచెం చేపలు కనుక కొంచెం వేసుకుందాం తగినట్టుగా. సరేనండి. ఇక మనం కొంచెం ఇవి కాసేపు ఉడకడానికి చిన్న గ్లాసులో కొంచెం వాటర్ తీసుకుందామండి. కాసేపు ఉడకడానికి ఎక్కువ వాటర్ ఏ అవసరం లేదు. చూడండి, ఈ టీ గ్లాసులో తీసుకుందాం కొంచెం వాటర్. ఓకేనండి, సరిపోతాయి వాటర్ అయితే. కొంచెం బాగా ఉడకనిద్దాం. నెక్స్ట్ టమాటా వేసుకుందాం. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. దీన్ని కల్లుప్పు అంటాం, ట్రైబల్స్ ఎక్కువ ఇదే వాడతామండి. చూడండి, కొంచెం వేసుకుందాం. టమాటా అయితే కోసుకున్నాం. టమాటా అనేది కొంచెం ఒక 3 ముక్కలు వేసుకుందామండి. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి టమాటా వేసుకుందాం. అన్నీ కూడా ఒకేసారి మనం పొయ్యిలో పెట్టేసుకున్నామండి. ఇంకా ఇది ఉడికే టయానికి దీనిపైన ఒక చిన్న ప్లేట్ అయితే వేసుకుందాం. బాగా ఉడకాలంటే కనుక పైన ప్లేట్ వేసుకోవాలి కనుక ప్లేట్ అయితే వేసుకుందామండి.
కాల్చిన ఎండు చేపలు మనం వండుకునేటప్పుడు ఎక్కువ టైం పొయ్యిలో వండుకో అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు. టమోటా ఇవన్నీ కూడా బాయిల్ అవుతే చాలు, మనం ఆటోమేటిక్గా కింద దించేసుకొని మనం టేస్ట్ చేయొచ్చు. మూత అయితే వేసుకున్నాం. మూత వేయడం ద్వారా త్వరగా కూర అయితే ఉడికిపోయే అవకాశం ఉందన్నమాట. ఆల్రెడీ మనకు తెలిసిన కాల్చిన చేపలను అయితే మనం పొయ్యిలో పెట్టి ఇప్పుడు 5 మినిట్స్ కంప్లీట్ అయ్యింది. 5 మినిట్స్లో అయితే కూర అయితే ఉడికిపోయిందండి. వాసనలు సువాసనలు వెదజల్లుతున్నాయి బాగా. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉందో. మన కూర అయితే ఎంత అయిందండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎట్లా ఉందో కాల్చిన చేపల కూర వండుకున్నాం ఇప్పుడైతే. ఫ్రెండ్స్, పచ్చి చేపల కన్నా టేస్ట్ వండుకున్న తర్వాత ఈ చేపలను వండుకొని తింటే పచ్చి చేపల కన్నా వండుకున్న చేపలు అయితే కాల్చుకొని వండుకొని తింటే ఈ చేపల టేస్ట్ వేరండి, చాలా బాగుంది. మీరు కూడా మీ ప్రాంతాల్లో ఇటువంటి చేపలు దొరికితే తప్పకుండా ఇట్లా కాల్చుకొని, ఎట్లా కాల్చామో దాన్ని ఫాలో అవుతూ కాల్చుకొని చక్కగా వండుకొని అయితే మీరు తినండి, ట్రై చేయండి. టేస్ట్ అయితే చూడండి, చాలా బెటర్గా చాలా టేస్ట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మరిన్ని మన కొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ బాయ్ బాయ్, టాటా.